డోన్ మున్సిపల్ కమిషనర్ గా బాధ్యతలను స్వీకరించారు ప్రసాద్ గౌడ్. నంద్యాల జిల్లా డోన్ పట్టణంలోని మున్సిపల్ కార్యాలయంలో మున్సిపల్ కమిషనర్గా బాధ్యతలను చేపట్టిన ప్రసాద్ గౌడ్ ఆయన మీడియాతో మాట్లాడుతూ ప్రజల కాలనీల సమస్యలు ఏవైనా ఉంటే నేరుగా నా దృష్టికి తీసుకురావాలని సూచించారు. త్వరలోనే వార్డు పర్యటన చేస్తానని తెలిపారు. అనంతరం వివిధ పార్టీ నాయకులు, కార్యకర్తలు కమిషనర్ను కలిసి శాలువాతో ఘనంగా సన్మానించారు.
Start sir.
Okay sir.
Dhone పుర ప్రజలకు ముఖ్యంగా తెలియచేయడం అనగా, ఇప్పుడు ఈరోజు నేను చార్జ్ తీసుకోవడం జరిగింది. నా పేరు వచ్చేసి ప్రసాద్ గౌడ్. ముఖ్యంగా మనకు డోన్ ప్రజలు మాకు మున్సిపాలిటీ సహకరించి అన్ని విధాల మీరు ట్యాక్సెస్ అయితేనేమి, ఏదైనా కానీ చెత్త, తడి చెత్త, పొడి చెత్త మీద కానీ ఏ విషయంలో కూడా మీరు ప్రతి ఒక్కరూ మాకు సహకరించవలసిందిగా కోరుచున్నాను.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు సార్?
నేను కర్నూలు నుంచి వచ్చాను. కర్నూలు నగరపాలక సంస్థ నుంచి వచ్చాను.
Okay sir.
మీరు ఏ సమస్య ఉన్నా కూడా మీరు డోన్ పురపాలక ఆఫీస్కి వచ్చి సంప్రదించవచ్చు. అదేవిధంగా ట్యాక్సెస్ కూడా మీరు ఏదైనా పే చేయాలనుకుంటే కూడా మన ఆఫీస్ కౌంటర్స్లోనే మీరు చెల్లించి రసీదు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము. అదేవిధంగా డిఎన్ఓ ట్రేడ్స్ కానీ, లైసెన్స్ కానీ, ఏ విషయం చిన్న బర్త్ సర్టిఫికేట్స్ కానీ, డెత్ సర్టిఫికేట్స్ కానీ ప్రతి సేవలు మనం తూచ తప్పకుండా మీకు అందుబాటులో ఉండి సక్రమంగా చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
ఈ మున్సిపాలిటీకి సంబంధించేసి మనకు అంటే ఈ రోడ్స్ కానీ, ఈ నీటి సమస్య కానీ ఇవన్నీ కూడా కొంచెం దానిపైన
డోన్లో ఉన్నటువంటి ఏదైనా వాటర్ ప్రాబ్లమ్స్ కానీ, డ్రైనేజ్ సిస్టంలో ప్రాబ్లం ఏదైనా ఉంటే కనుక అవి కూడా త్వరలో స్టడీ చేసి దాని మీద కూడా చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం.
Okay sir.
Panacea Meridian hospitals ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్.
మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.